ఎంతోమంది ఈ దినాన్ని చూడక మంటికి ఏమైపోయారు? మన్నైపోయారు. మంటికి మన్నైపోయారు, సమాధి చేయబడ్డారు. ఒకరోజు అది దేవుని కృపనే. దేవుని కృప లేకపోతే మనం క్షణమాత్రం కూడా బ్రతకలేం కదా. క్షణమాత్రం బ్రతకలేనటువంటి ఈ లోకంలో మనము ఆయన భక్తులమనా, లేక మంచివారమనా, లేకపోతే మనలో ఏమైనా కోరుకొని ఆయన అలాగ మనల్ని కాపాడుతున్నాడా అనే విషయాన్ని గమనించాలి. ప్రతిసారి మనం ఒప్పుకోవాల్సింది ఒకటే, మన యొక్క నీతి కాదు, మన భక్తి కాదు, మన మంచితనం అసలే కాదు, మన యొక్క జ్ఞానం కాదు, కేవలం దేవుని కృప వలన నేను బ్రతికున్నానని మనం చెప్పగలగాల. చెప్దామా? నేను దేవుని కృప వలనే బ్రతికున్నాను. ఈ విషయాన్ని ఎప్పుడు మన హృదయంలో భద్రపరుచుకోవాలి. ఎప్పుడైతే ఈ విషయాన్ని నువ్వు భద్రం చేసుకుంటావో తప్పకుండా నువ్వు ఎలా బ్రతుకుతావంటే కృతజ్ఞత కలిగి జీవించగలుగుతా. ఒకవేళ నా బలము, నా శక్తి, నా భక్తి, నా మంచితనము అని ఒకవేళ బ్రతుకుతే నువ్వు దేవుణ్ణి స్తుతించలేవు, దేవుణ్ణి మనసు బాధ పెట్టిన వారం అవుతాం. కాబట్టి చాలామంది జీవితాల్లో వారు కృతజ్ఞతకు బదులుగా కృతజ్ఞులై వారు బ్రతుకుతున్నారు. ఉదాహరణకి బైబిల్లో మనం చూస్తే పది మంది కుష్ఠరోగులు, పది మంది ఏమడిగారు తెలుసా? యేసు ప్రభువా మమ్మను కరుణించమన్నారు. యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమన్నప్పుడు చీచీ మీరు కుష్ఠరోగులు దూరంగా ఉండండి అని ఒక్క పల్లెత్తు మాట కూడా ప్రభు అనలేదు. అయితే వారికి ఒకటే మాట చెప్పాడు, ఏంటంటే మీరు వెళ్ళి మీ యాజకులకు మీ దేహమును కనపరుచుకోనండి అన్న. వారు వెళ్ళుచుండగా వారు శుద్ధులైరని రాయబడింది. వారు వెళ్ళుచుండగా శుద్ధులైపోయిన తర్వాత తొమ్మిది మంది వెళ్ళిపోయారు. కానీ ఒక్కడు మాత్రం ఏం చేశాడు? పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాల మీద పడి ఆయన పాదాల మీద పడి ఆయనకు నమస్కారం చేస్తూ బిగ్గరగా ఆయన ఏం చేశాడంట? స్తుతించాడంట. ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించాడంట. నిజంగా ప్రియులారా, మన జీవితాల్లో దేవుడు ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు, ఎన్నో మేలు చేస్తూ ఉన్నాడు. అయితే మన జీవితంలో మనము కృతజ్ఞత కలిగి జీవించాలి. కృతజ్ఞత కలిగి మనం జీవించకపోతే ఇక మన మనకు పశువుకు ఏమి తేడా లేదు, మనకు జంతువుకు ఏమి తేడా లేదు. కొన్నిసార్లు జంతువులైనా గమనిస్తే గడ్డి వేసిన వారిని చూసినప్పుడు ఏం చేస్తాయి? అంబా అని పిలుస్తాయి కదా. వారిని చూడగానే అదొక రకమైన ప్రేమ వాటిలో నుంచి పెళ్ళిబుక్కుని వస్తుంది. కానీ ఈ రోజుల్లో మనుషులు ఎట్టయినా తెలుసా? ఎవరైతే మేలు చేశారో వారిని చూస్తే వీరికి ఎట్టుంటుందో తెలుసా? అగ్ని అగ్ని మండుతుంటుంది. వాళ్ళని చూస్తే పండ్లు కొరుకుతూ ఉంటారు కదా. వాళ్ళని చూస్తే ఇంక వాళ్ళ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాన్ని చూస్తే ఇక దొరికితే చంపుదాంరా అన్నట్టుగా ఉంటున్నారు. కానీ ఒకప్పుడు వాళ్ళ ద్వారా మేలు పొందుకున్న వాళ్ళే.
ఒకప్పుడు వారి ద్వారా క్షేమం కలిగించుకున్న వారే, ఒకప్పుడు వారి ద్వారా వారికి కావలసిన అవసరత తీర్చుకున్న వారే, కానీ కృతజ్ఞత లేకుండా బ్రతుకుతున్నారు. ప్రియులారా, దేవుని పిల్లలుగా మనం కృతజ్ఞత కలిగి లోకంలో బ్రతకాలి అనేదే దేవుని యొక్క ఉద్దేశం.